YSM news కి స్వాగతం. ఏలూరు జిల్లానూజివీడులో తెలుగుదేశం పార్టీలో ఫ్లెక్సీలు ఏర్పాటు విషయంలో పెరిగిపోతున్న అంతర్గత విభేదాలు వివరాలు ఇలా ఉన్నాయి. గత 10 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న ముద్రబోయిన వెంకటేశ్వరరావుని కాదని అధిష్టానం నూజివీడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కొలుసు పార్థసారథి పేరును ఖరారు చేసింది. ఈ నేపథ్యంలో నూజివీడులో పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథికి స్వాగతం పలుకుతూ టీడీపీ పార్టీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేసిన నాయకులు, కార్యకర్తలు ఫ్లెక్సీలలో నూజివీడు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ ముద్రబోయిన వెంకటేశ్వరరావు ఫోటోను కూడా వేయించిన పార్థసారథి వర్గం. బ్యానర్లో ముద్రబోయిన ఫోటోను గమనించిన ముద్రబోయిన వర్గం బ్యానర్లో ముద్రబోయిన ఫోటోను కట్ చేసిన వైనం. దీంతో నూజివీడు తెలుగుదేశం పార్టీలో ముద్రబోయిన వర్గం అసంతృప్తి బహిర్గతమైందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మరి పార్థసారథి నూజివీడులో అడుగు పెట్టేసరికి ముద్రబోయిన వర్గం ఎటువంటి కార్యాచరణ చేస్తున్నారని సందిగ్ధత ఏర్పడింది.
పర్లేదు, వచ్చా ఆల్రెడీ వచ్చి ముద్ర
దాదాపుగా ఊర్లో బోడంత డబ్బు ఖర్చు పెట్టాడు. గ్రామంలో ఒక రూపాయి రావట్లేదు. వచ్చిన నిధులన్నీ ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆయననే ఒక లైట్ పోయినా, లేదా ఒక పంపు లీక్ అయినా, లేదా ఒక రోడ్డు ఏదైనా చేయాలన్నా, అసలు ఏ పని చేయడానికి ప్రతి ఒక్క సర్పంచ్ ఇప్పుడు గెలిచినటువంటి వాళ్ళు ఎన్ని వేల మంది ఉన్నారో అందరికీ మళ్ళా గౌరవ వేతనం అంట. అసలు ఏ వేతనం లేదు, రోజు డబ్బులు రోజు పొలం పండించినటువంటి ఏ అయితే ధాన్యం ఉన్నాయో ఆ ధాన్యం అమ్మిన డబ్బులు కూడా ఈ పంచాయతీకి ఖర్చు పెట్టేసి పరిస్థితులు జరుగుతున్నాయి. మరి ఇక్కడ
మోటార్ కొట్టాయని ఇంటి మీద పడితే నాగేశ్వరరావు గారు అడ్డం ఉన్నారండి.
అదైనా చేస్తుంటే ఎన్ని ఇప్పుడు ప్రజలకు సేవ చేయాలని వచ్చినటువంటి ఇంట్రెస్ట్ కూడా.